ఓం నమః శివాయ. స్వాములవారి లింగోటం నుండి చౌటుప్పల్లోని అమ్మా నాన్న అనాథ ఆశ్రమానికి వారి మిత్రులతో సహా విచ్చేసిన పి అభిరామ్ గారు తన జన్మదినాన్ని పురస్కరించుకుని రక్షణాలయంలో జీవిస్తున్న అభాగ్యులకు ప్రత్యేకంగా భోజనం ప్యాకెట్లను వితరణ చేసి మానవత్వాన్ని చాటారు. ఈ సందర్భంగా రక్షణాలయంలో జీవిస్తున్న అభాగ్యులతో మాట్లాడి ఆత్మీయతను పంచారు.
ఈరోజు నా పుట్టినరోజు. నా వంతు సాయంగా ఈ చౌటుప్పల్లో ఉన్న అనాథ ఆశ్రమంకి వచ్చి నా వంతు నేను సాయం చేశాను. ఇక్కడ వచ్చి అందరికీ ఇలా చేసినందుకు చాలా ఆనందంగా ఉంది.
దాతలకు సేవామూర్తులకు విన్నపం: ఈ అభాగ్యుల పట్ల మీ దయాహృదయాన్ని ఈ వీడియో చూడటం వరకే పరిమితం చేయవద్దని మనవి. ఈ అనాథుల Annadanam కోసం విరాళాల రూపంలో అయినా, బియ్యము, పప్పు, కిరాణా రూపంలో అయినా సాయం చేస్తే పుణ్యం పొందినవారవుతారు.